ఇప్పుడు నేను దీన్ని గీతా గోవిందం నెక్స్ట్ లెవెల్ అన్నా, గీతా గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ అన్నా, అంటే ఇది గీతా గోవిందం కంటే సక్సెస్ఫుల్ అవుతుందనో, దీని ఆల్బమ్ దానికంటే బెటర్ ఉంటుందనో, ఎక్కువ నంబర్లు వస్తాయనో కాదు. గీతా గోవిందం ఆన్ స్టెరాయిడ్స్ అంటే ఆ క్యారెక్టరైజేషను, ఆ స్టోరీ టెల్లింగ్, ఆ టెక్నికల్ ఫినెస్ ఏముందో. Geetha Govindam is like a story of a boy, this is more of a man. Geetha Govindam అప్పటికి vijay devarakonda Parashuram ఎవరున్నారో, ఫ్యామిలీ స్టార్కి vijay devarakonda Parashuram ఎవరున్నారో, వాళ్ళ క్రాఫ్ట్స్లో చాలా బెటర్గా ఎక్స్పీరియన్స్తోని మెచ్యూరిటీతోని చాలా ముందుకొచ్చాము. ప్రతి సీన్ మీరు కంటెంట్ చూసినప్పుడు, I think this question again we can come back post release. When you see the entire film, how it's packed, how it is performed, writing పరంగా అన్ని క్రాఫ్ట్స్లో it's a far superior film, extremely entertaining film. So you'll feel the ఆ అడ్రినలిన్ మీకు తెలుస్తుంది on April 5th.
And music గురించి నేను మీకు, మీరే అంటున్నారు గీతా గోవిందం తర్వాత అల వైకుంఠపురంలో అంటే ఎన్ని సినిమాలు వచ్చాయి ఆ రెండు సినిమాల్లో ఏది అనుకుంటే జరగదండి. ఆ జర్నీలో కొన్ని ఒక్కసారి అలా సెట్ అవుతాయి, సెట్ అయినప్పుడు అవి అద్భుతాలు జరుగుతాయి. కానీ సినిమాకి ఇప్పుడు ఈ సినిమాకి రేపు మీరు సినిమా చూసేటప్పుడు ప్రతి పాట స్టోరీ టెల్లింగ్ ఉంటుంది. సో ప్రతి దాంట్లో మాంటేజెస్గా కానీ స్టోరీ టెల్లింగ్లో కానీ మీకు సినిమాని ముందుకు తీసుకెళ్తుంది పాట. ఏదో ఇక్కడ సాంగ్ రావాలి కాబట్టి సాంగ్ రాదు. సో మీరు రేపు సినిమాలో ప్రతి సాంగ్ స్టోరీ టెల్లింగ్లో ఉంటుంది. రేపు మీరు మ్యూజికల్గా మూవీ చూసేటప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు.
Thank you Raj.
Mrunal. Hi, Mrunal. Hi. How are you? My question is, you did that Sitaramam. After Sitaramam, you became a lucky mascot in Telugu films. Hi Nanna, and now Family Star. So between that, you did a 4 or 5 films in Hindi, but not much of that. So why you are not choosing doing a much a high film, more films in Telugu?
So that word, no, lucky, it's very temporary. What matters is how relatable you are with the character. What is the heart and soul that you put into the character? And if I don't believe the part, because for me, doing films is not my job, it's my passion, and I want to live that part.